అల్లాహ్ పేరుతో ఈరోజు 79 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మనము జరుపుకుంటున్నాము. మీరందరూ వచ్చేసి ఈ జెండా ప్రతిష్టాపనకి అందరూ పాలు పంచుకున్న సందర్భంలో అందరికీ కృతజ్ఞతలు తెలిపిస్తున్నాము.
జై హింద్. మానవ సోదరులందరికీ కూడా ఈరోజు పండగ. జై హింద్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు మన భారతదేశానికి పండుగ. ఈ మా భారతదేశాన్ని స్వతంత్ర పోరాటంలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు. లక్షల మంది ప్రాణాలు త్యాగాలు చేసిన తర్వాత ఈ బ్రిటిష్ రాజుల నుంచి మనకు భారతదేశం విముక్తి పొందింది. పోతే ఇప్పుడు ఈరోజు మనమందరూ భారతదేశం అందరూ భారతీయులందరూ ఈరోజు మనం పండుగ చేసుకుంటాం. కానీ ఆనాడు మా పెద్దలు 1730 నుంచి 1947 వరకు సుమారు 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పోరాడారు, ప్రాణ త్యాగాలు చేశారు. ముస్లిం నేతలు 50 లక్షల మంది కన్నా పైన ప్రాణ త్యాగాలు చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ మన ఢిల్లీ నుంచి అక్కడ కరాచీ వరకు, అప్పుడు ఉమ్మడి దేశం మొత్తం ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క మౌలానాని, ఒక్కొక్క ముఫ్తీని, ఒక్కొక్క హాజీ సాబ్ని ఉరి ఉరి శిక్షలు వేశారు. అయినా ప్రాణత్యాగాలు చేసి పోరాటాన్ని ఆపలేదు. అదేవిధంగా ముస్లిం కమిటీ వచ్చేసి మాలాంటి సామాన్య ముస్లింలు 5 లక్షలకు పైగా ప్రాణత్యాగాలు చేస్తే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ ఈరోజు అందరూ సంతోషకరంగా ఈరోజు మనం పండుగ చేసుకుంటున్నాం. కానీ ఎవరైనా ఆలోచిస్తున్నారా వాళ్ళ ఆత్మకి శాంతి కోసం మనం దువా చేయాలా, ప్రార్థన చేయాలా, వాళ్ళ కోసం మంచి కార్యాలు చేయాలని ఆలోచిస్తున్నారా? అది ఆలోచించాలి సోదరులారా. కాబట్టి ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్, బ్రిటిష్ పాలకులు మన దేశంలో జనాన్ని, భారతదేశ పౌరులని హింసిస్తూ ప్రాణాలు తీస్తుంటే అప్పుడు మొట్టమొదటిగా ఆలోచించింది మైసూర్ మహారాజా తండ్రి అయినటువంటి టిప్పు సుల్తాన్ రహమతుల్లా వాళ్ళ తండ్రి గారు ఈ పోరాటం మొదలు పెట్టాలా, బ్రిటిష్ వాళ్ళని మన దేశాన్ని నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఆలోచించి మన భారతదేశ నేతలందరినీ సమకూర్చి ఒక మీటింగ్ వేసి అప్పుడే పోరాటం మొదలు పెట్టారు 1730లో. సోదరులారా, కాబట్టి ఈరోజు మన భారతీయులందరూ ఆ విషయాన్ని గమనించి మనమంతా భారతీయులంతా ముస్లిం సోదరులు, హైందవ సోదరులు, క్రైస్తవ సోదరులు, సిక్కులు అందరూ కలిసి మన భారతదేశాన్ని కాపాడాలా. మన మేతలు, మన త్యాగమూర్తులైనటువంటి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూర్చాలని మనం అందరూ కలిసి ప్రార్థన చేయాలా. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजला सुफला मलयज शीतला, शस्यश्यामला मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, फुल्लकुसुमित द्रुमदलशोभिनी, सुहासिनी सुमधुरभाषिणी, सुखदा वरदा मातरम्, वन्दे मातरम्।
कोटि कोटि कंठ कल कल निनाद कराले, कोटि कोटि भुजैथित हर करवाले। अबला केनो मा एतो बले, बहुबलधारिणी नमामि तारिणी रिपुदलवारिणी मातरं वन्दे मातरम्। তুমি বিদ্যা, তুমি ধর্ম, তুমি রীতি, তুমি মর্ম, ত্বং হি প্রাণাः শরীরে, বাহুতে তুমি মা শক্তি, হৃদয়ে তুমি মা ভক্তি। তোমারাই প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে, বন্দে মাতরম। ত্বं हि दुर्गा दशप्रहरणधारिणी, कमला कमलदल विहारिणी, वाणी विद्यादायिनी, नमामि त्वां नमामि कमला अमलामतुला सुजलां सुफलां मातरं वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषिता, धरणीं भरणीं मातरं वन्दे मातरम्।